ఇంటికాడ మోటార్ పెట్టకపోతే జ్వరం వచ్చి ఇంటికాడ పడుకుంటూ పొలం వెళ్ళిపోయింది. ఆరోగ్యం మంచిగుందంటే అన్ని విధాలు మంచిగుంటాం మనం. ఈ హాస్పిటల్ ఇప్పుడు ప్రస్తుతం ముప్పై పడకల హాస్పిటల్ ఉంది. దీనికి అడిషనల్ గా డెబ్బై పడకలు, మొత్తం కలిపి వంద పడకల హాస్పిటల్ మూడు అంతస్తుల భవనములో దీన్ని నిర్మించడం జరుగుతుంది. అంతే అయ్యా ఈ కదా. కనుక అమ్మ జెడ్పీసీ కదా, ఇంతకుముందు గతర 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 చేసి హాస్పిటల్ కడితే నెర్రెలు బట్టి కాంట్రాక్టర్ నేను చెప్తున్నా, ఉన్నావా నవీన్? కనుక దీని నాణ్యతను నిర్మించాల్సిన బాధ్యత ఉంటుంది. కాళేశ్వరం పోయినట్టు ఇది కూడా పోయింది అనుకో, మన సున్నా సో అని చెప్తున్నా. కనుక ఇది ప్రజలకు ఆరోగ్యవంతమైన, అరే ఎక్కడ పోకున్నా ఏం లేదు, తుంగతుర్తి హాస్పిటల్ పోవాలరా అన్నట్టుండాలి. నేను హెల్త్ మినిస్టర్ రాజనరసింహ గారు కూడా మంచి సన్నిహితులు. మేము అన్నా ఇక్కడ మేము హాస్పిటల్ నిర్మిస్తున్నాం, ముప్పై పడకల హాస్పిటల్, దానికి అడిషనల్ గా డెబ్బై పడకలతో వంద పడకల హాస్పిటల్ ఇక్కడ నిర్మించ నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఏదున్నా కూడా వెనక ముందు ఆడకుండా మీరు బడ్జెట్ కేటాయించాలని కూడా నేను చెప్పడం జరిగింది. దీనికి ఎంత ముప్పై ఐదు కోట్ల ముప్పై ఆరు కోట్ల ముప్పై ఐదు కోట్లు. కనుక దీన్ని పూర్తి స్థాయిలో ఈ ఆరు మండలాలే కాదు, మన పక్కనున్న మహబూబాబాద్ జిల్లా కానీ, మన పక్కనున్న సూర్యాపేట జిల్లా ఎస్ ఆత్మకూరు ఎస్ కానీ, తర్వాత ఈ ప్రాంతం అంతా ఇక్కడ ఈ వైద్య సౌకర్యం పొందే అవకాశం ఉంది. కనుక దీన్ని పటిష్టమైన కొత్త టెక్నాలజీ, సాంకేతిక పరమైన ధ్యానంతో దీన్ని నిర్మించాల్సిన బాధ్యత ఉంది. దానికి ఈ గారు క్లియర్ గా డేటా క్లియర్ గా మీకు ఎస్టిమేషన్ ఇవ్వాలి. ఇది ఒకటి కట్టి అది ఒకటి కట్టి ఇది తీసేసి అది తీసేసి కుదరదు. మంచిగా చేయండి. ఈ హాస్పిటల్ అనేది ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ పేరు మీద కోట్ల రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నారు. కనుక ఇవాళ మన గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రజల పక్షాన స్పష్టంగా ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, కరెంటు, నీళ్లు, ఈ ఐదు మౌలిక సదుపాయాలు కనుక ప్రజలకు కనుక మనకు కల్పించినట్టయితే ఏ రాజకీయ నాయకుడికి అటువైపు చూడరు ప్రజలు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కనుక ఒకనాడు ఇక్కడ మంచిగా దొరికే పరిస్థితి లేకుండే, కానీ ఈనాడు అన్ని సౌకర్యాలు మన గవర్నమెంట్ చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. ఈ ప్రాంతంలో తిరిగిన బిడ్డను కాబట్టి నేను ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ సమస్య ఉందో నాకు తెలుసు. అదేవిధంగా ఇప్పుడు ఆ బైపాస్ నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా కూడా డబుల్ రోడ్ శాంక్షన్ అయింది. అది కూడా ఏది ఆడ అంబేద్కర్ విగ్రహం కానించి అటు డబుల్ రోడ్ శాంక్షన్ అయింది. అది కాకుండా దాన్ని మన మానాపురం వరకు ఎక్స్టెండ్ చేయాలని కూడా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఇక్కడ రవాణా సౌకర్యం కూడా బ్రహ్మాండంగా ఉండాల్సిన అవసరం ఉంది.
నియోజకవర్గ కేంద్రంలో ఇప్పుడున్న ముప్పై పడకలు కాకుండా దానికి అడిషనల్గా డెబ్బై పడకల హాస్పిటల్ మొత్తం వంద పడకల హాస్పిటల్ నిర్మించాలని దీని బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఈరోజు నా స్వహస్తాల మీదుగా, నా చేతుల మీదుగా భూమి పూజ చేయడం జరిగింది. మరి ఇటు కార్యక్రమంలో డిఎంహెచ్ఓ గారు, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ హెల్త్ గారు, తర్వాత సూపరింటెండెంట్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మొన్ననే ఇవాళ ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ఆరోగ్యం ఆరోగ్యం మీద, విద్య మీద బ్రహ్మాండ సంకల్పం ఉంది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. మొన్ననే మొన్ననే దాదాపు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది నర్సులకు, స్టాఫ్ నర్సులకు జాబులు ఇవ్వడం జరిగింది. అది ప్రభుత్వానికి ఉన్న సంకల్పం. గత ప్రభుత్వంలో ఎవరికి జాబులు ఇచ్చారో తెలియదు, ఎక్కడ పోయిందో తెలియదు. కానీ ఈనాడు ఈ ప్రభుత్వానికి బ్రహ్మాండమైన సంకల్పం ఉంది కాబట్టి అంతమంది అంతమందికి ఇవాళ జాబులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు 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 ముందు ముందు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉండబడిన టెక్నికల్ టెక్నికల్ పోస్టులు కానీ అన్నీ కూడా దాదాపుగా రెండు వేల పోస్టులు, నాలుగు వేల పోస్టులు అది కంప్లీట్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. ఈ విషయం కూడా మాకు హెల్త్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. కనుక రేపు ఈనాడు ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండమైన ప్రగతిని సాధించి ప్రజల మధ్య పెడతానికి సిద్ధంగా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రజల ఆరోగ్య విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, వ్యవసాయ రంగం విషయంలో కానీ, పారిశ్రామిక విధానంలో కానీ, కరెంటు విషయంలో కానీ ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది. అదేవిధంగా ఇవాళ పోయినసారి ఎన్నికల కంటే ముందు ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. ఆరు గ్యారంటీలలో ఒక మొదటి మొదటిగా మహాలక్ష్మి పేరు మీద మహిళలకు బస్సు సౌకర్యం, ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం, తర్వాత పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కూడా అది క్లియర్ చేయడం జరిగింది. అది కూడా జరుగుతూ ఉంది ఇంకా. కనుక ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి, ఇది ప్రజలనే ప్రజల దగ్గర పోయే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు దీవిస్తారు, దీవించరు కూడా. లేకపోతే ఆరు సీట్లున్న కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లకు వచ్చింది. ఆరు సీట్లున్న కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లకు వచ్చింది. ఎనభై ఎనిమిది ఉన్న పార్టీ ముప్పై తొమ్మిదికి వచ్చింది. అంటే సగం ఆడిపోయినాయి, మూడు వంతులు ఇటు వచ్చినాయి. అందుకోసమనే ఇక్కడ నిర్మించబోయే హాస్పిటల్ తుంగతుర్తి నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రంలో నిర్మించబోయే హాస్పిటల్ ఏదైతుందో దాన్ని నా ఆధ్వర్యంలో పర్యవేక్షించి పకడ్బందీగా ఇక్కడ సూపరింటెండెంట్ కానీ, లేకపోతే డిఎంహెచ్ఓ కానీ, health medical and health director కానీ వీళ్ళందరితో పర్య పర్యవేక్షించి తొందరగా కంప్లీట్ చేసి ఇది ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా నేను మనం చేస్తున్నాను. Thank you.